తిరుపతికి చెందిన యువ శతావధాని ఉప్పలదడియం భరత్ శర్మ అవధాన రంగంలో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గూండాల గోపీనాథ్ రెడ్డి, చిగోరా ఆధ్యాత్మిక కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు ఆకాంక్షించారు. యువ శతావధాని ఉప్పలదడియం భరత్ శర్మ జన్మదిన వేడుకలు తిరుపతి హరే కృష్ణ రోడ్డులోని వారి స్వగృహంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గూండాల గోపీనాథ్ రెడ్డి మరియు చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించారు. యువ శతావధాని ఉప్పలదడియం భరత్ శర్మను జన్మదిన సందర్భంగా గూండాల గోపీనాథ్ రెడ్డి, చిత్రపు హనుమంతరావు సాల్వాతో, పూల మాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా జన్మదిన కేక్ కట్ చేసి ఆనందోత్సాహాల నడుమ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో యశ్వంత్ దీక్షితులు, రచయిత, కవి, గ్రామీణ బ్యాంక్ విశ్రాంత మేనేజర్ బొందు రామచంద్రారెడ్డి, దూబగుంట రామకృష్ణ, బ్రాహ్మణ cooperative credit society GB member Bhagavathula Jayalakshmi, manager PRL Kumar, Kotte Subrahmanyam Reddy, Prabhakar Naidu, Janardhan Reddy, Tondamanati Subrahmanyam Reddy, Mallarapu Ravi Prasad పాల్గొన్నారు.
శతమానం భవతి శతాయు పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ శతాయుష్మాన్ భవ.
ఇంకోసారి, ఇంకోసారి.
శత సంవత్సరం దీర్ఘమాయుః.
సార్, అందుకని ప్రెస్లో సీనియారిటీ ఉండేది. పట్టుకోండి సార్.
ఉప్పలదడియం భరత్ శర్మకు ప్రత్యేక జన్మదిన శుభ
లేదు, తాళం తాళం ఓ, నేను సార్ వచ్చినాడు.
సార్. దూబగంటి గారు. అదే సార్ రాలేదే అనుకుంటా.
సార్.
ఉన్నా.
నవ్వండి.
అన్న, ఒక కవిత్వం.
సార్, పట్టుకోండి.
రామకృష్ణ గారు పంపించారు.
సార్.
పంపించారా?
రెండు పుల్లలుగా అంటించాను. మూతులు దూరం పెట్టండి.
పైన పెట్టాలన్నా, పైన.
సిద్ధమా?
అంతే, అంతే. Happy birthday, Bharat. Happy birthday. Happy birthday.
Sir, చేయండి.
జన్మదిన శుభాకాంక్షలు. భరత్.
నాలో దమ్ము లేదు.
మామ కూడా పెట్టాను.
అమ్మకు నువ్వే.
Very good.
ఇది కట్ చేసి నాన్న ఒకటి. ఇది కట్ చేయి, ఈ పక్కది. ఈ పక్కది కట్ చేయి.
పక్కది.
పక్కది గుమ్మడి కట్ చేయి.
అది.
మీ చెల్లికి పెట్టు, నాయనమ్మ అమ్మమ్మకి పెట్టు.
నానమ్మ.
ఫస్ట్ బొమ్మ నాన్న పెట్టలే. ఆయన ఏమో ఇందాక నుంచి నాకు టేస్ట్ ఆస్వాదిస్తున్నారు.
ఏలా మీ కొడుకు కూడా ఫస్ట్ అమ్మే నాన్నని ఏడవతో వస్తాడు. మళ్ళీ దానికన్నా అవసరం అయితే మటుకు నాన్న నాన్న అంటాడు.
తెచ్చేది ఆయన పెట్టి.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి పట్టణానికి చెందినటువంటి యువ అవధాని భరత్ శర్మ, ఉప్పలదడియం భరత్ శర్మ గారి జన్మదిన సందర్భంగా వారి గృహంలో జన్మదిన వేడుకలు రాయలసీమ రంగస్థల కళాకారులు చైర్మన్ గుండాల గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో ఈ రాజీవలోచన శర్మ గారి స్వగృహంలో వారి పిల్ల అబ్బాయి యొక్క జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. చిన్న వయసులోనే శతావధానం చేసి 74 అవధాన కార్యక్రమాలు పూర్తి చేసుకున్న యువ అవధాని భరత్ శర్మ మరిన్ని ఉన్నతమైనటువంటి వేదికలపై అవధాన కార్యక్రమం నిర్వహించాలని ఆకాంక్షిస్తూ వారికి శతాయుష్మాన్ భవ అని ఆశీర్వదిస్తూ అందరూ తిరుపతి పుర ప్రముఖులందరూ కూడా వచ్చి ఆశీర్వదించారు.
మీసాలు కడుపు.
చిరంజీవి భరత్ శర్మ పూర్వజన్మ సుకృత ఫలంగా ఈనాడు అవధానంగా అవతరించి 76 కార్యక్రమాలు చేశారంట. అది రేర్ పర్సనాలిటీ. మనం ఇలాంటి వాళ్ళని మనం చూడలేము. భగవంతుడు కొంతమంది గాడ్స్ గిఫ్ట్ ఇస్తాడు. పూర్వజన్మ సుకృతాల వల్ల పెద్దలు ఆశిస్తూ వాళ్ళ కుటుంబ పురాతనమైన వాళ్ళ జన్మ పరంపరంలో ఆ గొప్ప అయిన మేధస్సు, ఆ పురాణ పఠనము, అన్ని విద్యలు, ఆ ఆధ్యాత్మిక విద్యలన్నీ కూడా చిరంజీవి శర్మకు సంపూర్ణంగా రావాలని ఆశిస్తున్నాము.
ఓకే ఓకే.
దాదా. రండి.
ఈరోజు తిరుపతికి చెందిన శతావధాని చిరంజీవి ఉప్పలదడియం భరత్ శర్మ గారికి జన్మదిన సందర్భంగా ఈరోజు వారి స్వగృహంలో వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో మరిన్ని జన్మదినాలు భరత్ శర్మ గారు జరుపుకోవాలని, అలాగే తిరుపతిలో 74, మన రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా 74 అవధానాలు చేశారు. మనకు ముఖ్యంగా అన్నమయ్య కళామందిరంలో ప్రవచనాలు అద్భుతంగా చెప్తారు భరత్ శర్మ గారు. ఆయన ప్రవచనం అంటే ఆ రోజు మామూలుగా ఆ అన్నమయ్య కళామందిరం కొద్దిమందే వస్తారు. భరత్ శర్మ గారి ప్రవచనం అంటే ఆ రోజు హాల్ నిండిపోతుంది. అలాంటి మంచి ప్రవచనకర్త అవధాని భరత్ శర్మ గారు ఈరోజు జన్మదినం సందర్భంగా ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని కలియుగ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశ్వర.
ॐ यो वै तां ब्रह्मणो वेद अमृतेनावृतां पुरीं तस्मै ब्रह्म च ब्रह्मा च आयुः कीर्तिं प्रजां दधुः भागधे।
గోపన్ గోపన్.
జన్మదిన శుభాకాంక్షలు.
చాలు అది.
కోసమై పుట్టబోయడి బుల్లి బుజ్జాయి కోసమై పొదుగు గిన్నెకు పాలు పోసి పోసి కలికి వెన్నెలలూరు చలువ దోసిళ్లతో లతలకు మారాకులతికి అతికి పూల కంచాలలో రోలంబములకు రేపటి భోజనము సిద్ధపరచి పరచి తెల్లవారకుండా మొగ్గలలోన జొరబడి వింత వింతల రంగు వేసి వేసి తెల్లవారకుండా మొగ్గలలోన జొరబడి వింత వింతల రంగు వేసి వేసి తీరికే లేని విశ్వ సంసారమందు అలసిపోయితివేమో దేవాది దేవా దేవాది దేవా ఒక నిమేషము కన్నుమూయుదువుగాని రమ్ము రమ్ము. మా ఉప్పల దడియం భరత్ శర్మకు అవధానిగా ఉజ్వల భవిష్యత్తుండాలని ఆశీర్వదించరమ్ము రమ్ము. తెరచితి మా స్నేహితుల హృదయమనే తలుపు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.